నమస్తే ఫ్రెండ్స్, మానవజాతి కథే నీ కథ. నీ కథే ఈ ప్రపంచంలోని మానవులందరి సామూహిక చైతన్యం కథ, చేతనావర్తనం యొక్క కథ. ప్రతి వ్యక్తి గత అనుభవాలు, భావోద్వేగాలు, కండిషనింగ్ అంటే ఒక పద్ధతిలో ఒక అలవాటులో ఏర్పరచుకున్న తన ప్రవర్తనల యొక్క మూస, ఒక సాలెగూడు లాంటిది మోస్తూ ఉంటాడు. గతంలో దైనందిన జీవితంలో వచ్చే ఆలోచనలు సంవేదనల ద్వారా వ్యక్తమవుతుంది. ఈ గతం అనేది మన దైనందిన జీవితంలో వచ్చే ఆలోచన ద్వారా, సంవేదన ద్వారా వ్యక్తమవుతుంటుంది. అదే మానవజాతి కథ. ఈ కథ ఆలోచనలపై, సంవేదనలపై తన ప్రభావాన్ని, మన గతం మన ఆలోచనలపై, సంవేదనలపై తన ప్రభావాన్ని చూపుతుంది. ప్రేమ ఒక భావన మాత్రమే కాదది, అది కొన్ని సంవేదనల కదలికలతో కూడిన చలనం, గ్రూప్ ఆఫ్ సెన్సేషన్స్ అన్నమాట. అది దాని కథ. మనం ప్రేమ అని పిలిచేది చాలా వరకు జ్ఞాపకాలు, రెండు ఊహా వ్యక్తిత్వాల మధ్య అవసరాలు, కోరికల వల్ల ఏర్పడిన బంధం. నిజమైన ప్రేమ గతానికి ఏమాత్రం సంబంధం లేనటువంటిది, అంటుకోనటువంటిది. కానీ ఇక్కడ మనసు ప్రేమ అనుభవాన్ని సంవేదనల స్పందనల రూపంలో గత జ్ఞాపకాలుగా నిల్వ చేస్తుంది. అది మనం తెలుసుకోవాల్సింది. ప్రేమకు సంబంధించిన సంవేదనలను పరిశీలించడం, గమనించడం. ప్రేమ అనుభూతి కలిగినప్పుడు ప్రతిస్పందించకుండా, రియాక్ట్ కాకుండా శరీరంలో ఏమి జరుగుతున్నదో గమనించాలి. ఉదాహరణకు గుండె లోపల వెచ్చగా ఉండడం, కడుపులో తేలికగా ఉత్తేజంగా అనిపించడం, ముఖం శాంతిగా వెలిగిపోవడం, శాంతంగా అనుభూతులు, చలనాలు కలుగుతూ ఉంటాయి. ఈ ప్రేమ అనుభూతిని, సంవేదనా చలనాలను మనసు ఎటువంటి జోక్యం చేసుకోకుండా పరిశీలించాలి. గతం దీంట్లో ఇంటర్ఫియర్ కాకుండా మనం పరిశీలించాలి. గతం యొక్క జోక్యం లేకుండా మనం చూసుకోవాలి. స్టోరీ ఆఫ్ లవ్, ప్రేమ యొక్క కథ ఏమిటి? ప్రేమ అనుభూతిలో కలిగే అన్ని సూక్ష్మ, అతి సూక్ష్మ సంవేదనాల ఆ సంచలనాల మొత్తం కూడితే వచ్చేటువంటి ఆ గుంపు, ఆ గుంపు చలనాలు ఏదైతే ఉందో అదే ప్రేమ కథ. ప్రేమకు ఈ శరీరం ఎలా స్పందిస్తుందంటే ఒక శక్తి ప్రవాహంలా, ఒక సూక్ష్మ ప్రవాహంలా స్పందిస్తుంది. ప్రేమకు ఒక పేరు పెట్టినప్పుడు లేదా జ్ఞాపకం చేసుకున్నప్పుడు లేదా కోరికలాగా మార్చినప్పుడు అది నిల్వ చేయబడిన కుళ్ళిపోయిన భూతకాల అనుభవంగా మారిపోతుంది. వాస్తవమైన తాజా ప్రేమగా ఇక ఏమాత్రం ఉండబోదు. అది మనం గుర్తించాల్సింది. ప్రేమకు ఒక పేరు పెట్టినా, ప్రేమను జ్ఞాపకంలాగా నిల్వ చేసుకున్నా, అది ఒక కోరికలాగా మార్చుకున్నా అది కుళ్ళిపోయిన దాంతో సమానం. ప్రేమను, ఆ అనుభూతిని జ్ఞాపకంగా నిల్వ చేసుకోకుండా, పేరు పెట్టకుండా గమనించడం ప్రేమను స్వచ్ఛంగా ఉంచుతుంది. అలా మనం ప్రేమను స్వచ్ఛంగా ఉంచగలమా? ప్రేమ అనుభూతి సమయంలో శరీరంలోని స్పందనల కదలికలు ఎలా ఉంటాయి? ప్రేమను అనుభూతి చెందినప్పుడు శరీరం తేలికగా, వెచ్చగా, శాంతంగా ఉంటుంది. మనస్సు విశ్రాంతిగా ఉంటుంది. లోతైన సంతోషం, అనుబంధం కలుగుతూ ఉంటాయి. కడుపు పేగుల ప్రతిస్పందన ఎలా ఉంటుంది? మన కడుపులో కానీ పేగుల్లో కానీ ప్రతిస్పందన ఎలా ఉంటుంది? తేలిక మరియు వెచ్చదనం. కడుపులో సున్నితమైన ప్రకంపనాలుంటాయి. సీతాకోక చిలుకలు ఎగిరినట్లుగా తేలికగా అనిపిస్తుంది. సహజమైన జీర్ణక్రియ. కడుపు హాయిగా అనిపిస్తుంది. బరువుగా ఉండదు, బిగుతుగా ఉండదు, చక్కగా తేలికగా ఉంటుంది. ఆనందంగా, ఈజీగా, సులభంగా జీర్ణక్రియ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. కోపం లేక ఒత్తిడి లేక హాయిగా ఉంటుంది. కోపం అనేది ఉండదు, ఒత్తిడి ఉండదు, హాయిగా ఉంటుంది. ప్రేమ ఒత్తిడి లేక విశాలంగా విస్తరించిన అనుభూతిని ఇది మనకు ఇస్తుంది. అయితే ఛాతీ, గుండె, ఊపిరితిత్తుల్లో ఈ ప్రతిస్పందనలు, సంవేదనలు, కదలికలు ఎలా ఉంటాయి? గుండె ఎలా ఉంటుంది? వెచ్చగా విప్పుకున్నట్లుగా అనిపిస్తుంది, ఓపెన్ అయిపోయినట్లుగా. ఛాతీలో ఆహ్లాదకరమైన అనుభూతి ఉంటుంది. మృదువుగా వెచ్చదనం వ్యాపించినట్లుగా అనిపిస్తుంది. శ్వాస లోతుగా ఉంటుంది, నిదానంగా ఆడుతుంది. శరీరం నిశ్చింతగా ఉంటుంది, భద్రంగా ఉన్నట్లు అనిపిస్తుంది. తేలికైన శాంతమైన అనుభూతి, ఒత్తిడి లేకుండా మృదువుగా హాయిగా ఉంటుంది. ఈ ప్రేమ అనుభూతి కలిగినప్పుడు ముఖ కవళికలు ఎలా ఉంటాయి? రక్త ప్రసరణ ఎలా ఉంటుంది? దవడలలో ఒత్తిడి ఉండదు, సహజమైన చిరునవ్వు ఉంటుంది. స్వతహాగా చిరునవ్వు పూచినట్లుగా అనిపిస్తుంది, ఒక పువ్వు వికసించినట్లుగా. ముఖం తేజోవంతంగా ఉంటుంది. రక్త ప్రసరణ చాలా మెరుగ్గా ఉంటుంది. చర్మం తాజాగా తాజాగా ఉంటుంది, ప్రకాశవంతంగా ఉంటుంది. ఇక మృదువైన ప్రేమ నిండిన కళ్ళు. కళ్ళు మృదువుగా ఉంటాయి, ప్రేమతో ఉంటాయి, తేజోవంతంగా ప్రకాశవంతంగా కనిపిస్తాయి.
ఈ ప్రేమ అనుభూతి యొక్క సంవేదనలు ఎలా ఉంటే క్లుప్తంగా చూద్దాం ఒకసారి. మనసు తేలికగా సంతోషంగా అనిపిస్తుంది. ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. గుండె వెచ్చగా విప్పుకున్నట్లుగా అనిపిస్తుంది. లోతైన ప్రేమతో నిండిన అనుభూతి, అనుబంధం ఉంటుంది. శరీరం వదులుగాను భద్రంగాను ఉన్నట్లు అనిపిస్తుంది. ఎలాంటి ఒత్తిడి ఉండదు. హాయిగా సౌకర్యంగా ఉంటుంది. ముఖము కళ్ళలో ప్రేమ వ్యక్తమవుతుంటుంది. సహజమైన చిరునవ్వు, ప్రశాంతతతో ముఖం తేజోవంతంగా ఉంటుంది. ఈ ప్రేమ అనుభూతిని మనం పరిశీలిస్తే ఈ పరిశీలన వలన సమూల పరివర్తన జరుగుతుంది. ప్రేమ అనుభూతికి సంబంధించిన సంవేదనలకు, సూక్ష్మ కదలికలకు ఏ తీర్పు నిర్ణయాలు చేయకుండా, ఏ పేరు పెట్టకుండా, అతుక్కోకుండా, వాటితో పెనవేసుకుపోకుండా గమనిస్తే మనం గతంలో అల్లుకున్న ముద్రల నుంచి బయటపడతాం. ఈ గత ముద్రల నుంచి బయటపడిపోతాం. ఎరుకలో, చక్కగా ఎరుకలో ఉంటే ప్రేమ అనేది రెండు వ్యక్తిత్వాల మధ్య ఉన్నటువంటి అది బంధం కాదు. అది అవసరాల కోసం ఆధారపడడం కానే కాదు. ప్రేమ అనేది సంపూర్ణమైన స్వేచ్ఛ. ఈ అంతర్గత మార్పు మానవజాతి సమూల పరివర్తనకు దారితీస్తుంది. ఎరుకతో ఈ ప్రేమ అనుభూతిని పరిశీలిస్తే ఏమాత్రం దాన్ని కుళ్ళిపోనీయకుండా మన కోరికలతోటి దాంతో అతుక్కుపోవడం వల్ల, దానికి ఒక పేరు పెట్టడం వల్ల, దాన్ని జ్ఞాపకంలో నిల్వ ఉంచుకోవడం వల్ల అది కుళ్ళిపోతుంది. అలా చేయకుండా సహజంగా సాక్షిగా గమనిస్తే ఎరుకతో అది సమూల పరివర్తనకు దారితీస్తుంది. ఈ ప్రేమ అనుభూతిని ఎరుక పరిశీలనతో మనం గమనిస్తే ఈ సంవేదనలు అవి ఎలా పుడుతున్నాయో, పెరుగుతున్నాయో, అంతమవుతున్నాయో ప్రశాంతంగా ఎరుకతో గమనిస్తే ప్రేమ అనుభూతితో సంవేదనలతో అతుక్కుని పోకుండా ఎరుకతో గమనించిన అది స్వచ్ఛంగా తాజాగా ఉంటుంది. ఎరుక అనేది ప్రేమను సహజంగా, స్వేచ్ఛంగా, ఆహ్లాదంగా ఉంచుతుంది. సాక్షిగా ఉండడం అన్నమాట. పరిశీలించేవాడు లేకుండా పరిశీలించినప్పుడు మాత్రమే నిజమైన పరివర్తన ప్రారంభమవుతుంది. గత అనుభవాల ప్రభావం లేకుండా ప్రేమను, ప్రేమానుభూతిని, ఈ భావనను, ఈ సూక్ష్మ సంవేదనలను, ఆ గుంపును, సంవేదనల గుంపును గమనించినప్పుడు, ఆ స్టోరీని, ఆ కథను గమనించినప్పుడు అది వ్యక్తిగతమైనది కాకుండా జీవితం యొక్క విస్తారమైన ప్రవాహం అవుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తి యొక్క చైతన్యంలో పరివర్తనను తీసుకురావడమే కాకుండా మొత్తం మానవజాతి యొక్క సమూహ చైతన్యంలో కూడా పరివర్తనను కలిగిస్తుంది.
ప్రపంచంలోని మానవులందరి యొక్క ప్రవర్తనలో కూడా మార్పు తెస్తుంది. నిజమైన ప్రశాంతతను, శాంతిని తీసుకువస్తుంది. ఒక వ్యక్తిగా ఒక వ్యక్తి తన లోపలి ఈ ప్రేమానుభూతిని సాక్షిగా ఎరుకతో పరిశీలిస్తే ప్రపంచంలోని ప్రతి ఒక్క మానవుని యొక్క చైతన్యంలో కూడా పరివర్తన కలిగి తద్వారా వారి పరివర్ వారి బిహేవియర్లో, ప్రవర్తనలో కూడా మార్పు కలగడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఎక్కువ మంది అలా గమనించగలుగుతారో, ధ్యానం చేయగలుగుతారో అంత ఎక్కువ ప్రభావం ఆ సమూహ చైతన్యం మీద, మానవజాతి యొక్క సమూహ చేతనావర్తనం మీద పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి మీరు ఈ వీడియోను షేర్ చేసినప్పుడు వాళ్ళు ఈ వీడియోను గమనిస్తే, అవగాహన చేసుకుంటే ఎంతో పరివర్తన రావడానికి సమాజంలో అది ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు నచ్చితే వీడియో మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.